రైతులు పొలంలో గీత గీస్తున్నారు ఫ్రెండ్స్. గీత అంటే గడ్డి చెక్కుతారు చూడండి. గడ్డి చెక్కి ఆ చెట్టుకి మట్టేస్తారు. ఇప్పుడు గీస్తున్నది మొక్కజొన్న పంట. ఇది అరెకరాకయ్యి మనం ఏడుగురిని పిలిచాము. ఒక్కొక్కరికి 600 రూపాయలు కూలిస్తున్నాము. ఒక దఫా మనం గీత గీసిన దానికి మనకి 4200 అవుతుంది ఫ్రెండ్స్. మొక్కజొన్న పంటకి మనం 2 సార్లు గీత గీయాలి. 2 సార్లు మనకి 9000 రూపాయలు అవుతాయి. ట్రాక్టర్ రోటర్ వేసి సాలు తీసిన దానికి మనకి 2000 రూపాయలు అవుతాయి అరెకరాకి. మొక్కజొన్న విత్తనాలు అట్లాగే పిండి మందులు అన్నీ కలిపి ఒక అరెకరాకి మనకి 5000 రూపాయలు అవుతాయి పెట్టుబడి అనేవి ఫ్రెండ్స్. మొత్తం కలిపితే మనకి 20,000 లోపల అవుతాయి. 15,000 నుంచి 20,000 లోపల అవుతాయి. రైతులు ఏ పంట వేసినా మార్కెట్లో రేటు ఉంటేనే రైతుకు ఆదాయం ఉంటుంది ఫ్రెండ్స్. అట్లాగే ఈ మొక్కజొన్న పంట కూడా మనకి మార్కెట్లో రేటు ఉంటేనే ఆదాయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఒక అరెకరాకి మనకి 30,000 రూపాయలు అట్లా వస్తాయి. పెట్టుబడి సగం బాగా ఒక 15,000 రూపాయలు అనేవి మిగులుతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో నాకు కామెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్లో అన్ని వ్యవసాయ సంబంధించిన వీడియోలు ఉంటాయి. చూసి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.